జరుపుకోవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఇంకొక విషయం అండి, ఇంకా ఈ 34 లక్షలు కాకుండా 76 లక్షల రూపాయలు ఆల్రెడీ కూడా టెండర్లు 15 ఫైనాన్స్ అవ్వచ్చు, లేకపోతే సిఎస్ఆర్ గ్రాంట్ అవ్వచ్చు, మొత్తంగా 76 లక్షల రూపాయలు త్వరలోని పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఆ టెండర్ ప్రక్రియ కూడా పూర్తయిందని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, మాకు ఈ గ్రామానికి, మాకు ఈ వార్డుకి ఎంతో కోటి రూపాయల 1,16,00,000 రూపాయలు నిధులు మంజూరు చేసినందుకు పెద్దలు AYYANNAPATHRUDU గారికి, అదేవిధంగా రాజేష్ బాబు గారికి, మన రామానాయుడు గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక విషయం చెప్పాలండి, సమయం లేదు కాబట్టి ఇంకా మంత్రి గారికి వేరే నియోజకవర్గంలో కూడా కార్యక్రమం ఉంది. మనం AYYANNAPATHRUDU గారు ఎప్పుడూ ఒకటే చెప్తుంటారండి, ఎలా బ్రతికామని కాదు, ఏ విధంగా మనం వెళ్ళామన్నది కావాలని చెప్పేసి అనేక సార్లు అనడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు మా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేక శ్మశాన వాటికలు అభివృద్ధి చేయడం అనేది జరిగిందండి. దాంట్లో భాగంగానే మా బలిఘట్టానికి కూడా 13 లక్షల రూపాయలతో సిఎస్ఆర్ గ్రాంట్ కింద నిధులు మంజూరు చేసి ఈ రోజు సుందరవంతంగా తీర్చిదిద్దేందుకు కారకులంటే AYYANNAPATHRUDU గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు మరి మీ అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొదటి సంవత్సరం సుపరిపాలనలో ప్రజలకు మనం అందించేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి మీ అందరికీ కూడా తెలియజేయడం, అదే సందర్భంలో ఇంకా మీకు ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు అందకపోతే, మీ ఇంట్లో ఏదైనా కష్టాలు ఇబ్బందులు ఉంటే అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలనేటువంటి కార్యక్రమమే ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. మరి అటువంటి కార్యక్రమానికి ఈరోజు నర్సీపట్నం రావడం నాకు వ్యక్తిగతంగా, ఎందుకంటే స్పీకర్ గా ఈ రోజు ఉన్నటువంటి AYYANNAPATHRUDU గారంటే మాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం, ప్రత్యేకమైనటువంటి గౌరవం. ఎందుకంటే AYYANNAPATHRUDU అంటే ఈ రోజు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా మరి వారి మనస్సులను గెలుచుకున్నటువంటి వ్యక్తి AYYANNAPATHRUDU గారు. రెండవది, ఒక నీతి, ఒక నిజాయితీ, ఒక నిబద్ధతకు మారు పేరు. మనసులో ఏదుంటే అది ధైర్యంగా చెప్పగలిగేటువంటి వ్యక్తి మన AYYANNAPATHRUDU గారు.
మరి అటువంటి AYYANNAPATHRUDU గారు నాలాంటి శాసనసభ్యులకి కూడా ఎంతో స్ఫూర్తిగా తీసుకుని, నేను కూడా ఆ రోజు 14లో మొదటిసారి కానీ, 19లో రెండవసారి కానీ, మొన్న 24లో మూడవసారి కానీ ప్రజల అభిమానంతో గెలవగలుగుతున్నామని అంటే AYYANNAPATHRUDU గారు లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా పనిచేయడం. ఎందుకంటే గతంలో కూడా మాకు AYYANNAPATHRUDU గారు మాకు ఇన్ఛార్జ్ మంత్రి వర్యులుగా మా పశ్చిమ గోదావరి జిల్లాకు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు ఆయన పనిచేసినటువంటి పరిస్థితి డిఫరెంట్ డిఫరెంట్ కాలాల్లో. ఆ రోజుల్లో కూడా ప్రతి నియోజకవర్గం తిరుగుతూ ప్రతి సమస్యకు స్పందిస్తూ ఆ రోజు మా పశ్చిమ గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలే కాదు, మా జిల్లా ప్రజల అభిమానాన్ని కూడా చూరగొనేటువంటి వ్యక్తి AYYANNAPATHRUDU గారు. అటువంటి దైవ సమానులైనటువంటి మాకు AYYANNAPATHRUDU గారి యొక్క నియోజకవర్గం రావడం నాకు వ్యక్తిగతంగా చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది అనే విషయాన్ని మొదటిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే మాకంటే కూడా మీరు చాలా ఆలోచించగలరు, మీరందరూ కూడా చాలా తెలివి మాకంటే కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇంకా బిజీ బిజీ లైఫ్, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పరిగెడుతూ పనిచేస్తూ స్ట్రెస్ లో ఉంటాం. మీరు ఉదయం పేపర్ తిరిగేసిన దగ్గర నుంచి, టీవీ ఆన్ చేసిన దగ్గర నుంచి, గ్రామ రాజకీయాల దగ్గర నుంచి, రాష్ట్ర రాజకీయాల దగ్గర నుంచి, దేశ రాజకీయాలన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూస్తూ ఉంటారు. అందులో భాగంగా మా మహిళలు అయితే ఇంకా చాలా తెలివితేటలుగా, ఎందుకంటే మీకు ఆ తెలివితేటలతో పాటు మీకు ఒక క్రమశిక్షణ ఉంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఈ యొక్క సొసైటీలో ధైర్యంగా మీరు తిరగలుగుతున్నారని అంటే ఇది కూడా అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినట్టు హక్కు మీ అందరికీ. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు అంటే ఎన్టీ రామారావు గారు పార్టీ 82లో పార్టీ పెట్టినప్పుడు, 83లో ఎన్నికల్లో మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేసినప్పుడు నేను కూడా అప్పుడు 10th class 10వ తరగతి చదువుతుండేవాడిని. ఆ రోజుల్లో ఆ యొక్క పెద్దవాళ్ళందరూ కూడా ఎంపీడీసీ ఎలక్షన్లకి, సర్పంచ్ ఎలక్షన్లకి, లేదా ఎమ్మెల్యే ఎలక్షన్కి ఇంటింటికి తిరుగుతూ ఉంటే నేను కూడా వాళ్ళతో పాటు తిరుగుతూ ఉండేవాళ్ళని చిన్నప్పుడు 10th క్లాస్లో. అప్పుడు నేను తిరుగుతూ ఉంటే అప్పుడు మహిళలందరూ కూడా ఇంటికి వెళ్ళి ఓటు అడిగితే ఆ పెద్దవాళ్ళు చూసి ఒక డోరు రెక్క తీసి ఇంకొక డోర్ వెనకాలండి మాట్లాడేవారు, లేదా కట్టిన సగం తీసి కట్టిన వెనకాలండి మాట్లాడేవారు. నాకు బాగా గుర్తు చిన్నప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి తర్వాత మీరు ధైర్యంగా ఈవేళ మరి మార్కెట్కి కానీ, ధైర్యంగా బ్యాంకులకు కానీ, ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే సంసారాలను కూడా భర్తలు కూడా మీ మీద ఆధారపడే విధంగా డ్వాక్రా తోటి మీరు బాగా మరి మీ కాళ్ళ మీద నిలబడే విధంగా మీరందరూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మీరు మహిళలందరూ బ్రహ్మాండంగా కూర్చుని ఉన్నారు, మా మగవాళ్ళందరూ నుంచుని ఉన్నారు మీ వెనకాల.
అంటే ఈ మార్పు అనేది ఆ రోజు ఎన్టీ రామారావు గారు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీరు కూర్చున్నారు, మా వాళ్ళంతా పాపం ఎండ మాది, మీ భద్రత మాది, మీకు భరోసా మేము అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మీరు చూశారు ఈ సంవత్సర కాలంలో ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్లు. ఎందుకంటే ఇవాళ నిధులు లేనటువంటి స్థితిలో కూడా AYYANNAPATHRUDU గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈవేళ ఏదైతే విశాఖపట్నం మరి మన ఏదైతే ప్రణవ్ గోపాల్ మరి చైర్మన్ గా ఆయన దగ్గర నుంచి నిధులు ఈ రోజు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈవేళ బ్రహ్మాండంగా మీకు సిమెంట్ రోడ్లు వేశారు. అంటే ఒక సంకల్పం, అంటే ఇక్కడ AYYANNAPATHRUDU గారికి ఒక సంకల్పం, పరిచేయాల సంకల్పం. అంతేగాని ఎన్ఆర్జీఎస్ లో నిధులు తక్కువ ఉన్నాయి, లేకపోతే గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు చూద్దామనేది కాకుండా ఎక్కడ నిధులుంటే అక్కడ నిధులు తెచ్చి ఈవేళ ఇన్ని సిమెంట్ రోడ్లు ఇక్కడ మనం ప్రారంభం చేసుకోగలిగాము అని అంటే సంకల్ప బలం ఉన్నటువంటి నాయకులు మేమందరం కూడా. ఆ సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా అన్ని కూడా నెరవేరుతాయి. ఆ మాట నేను కూడా చెప్పక్కర్లా, ఎక్కువ పూజలు అన్ని చేస్తే మీకే తెలుసు సంకల్ప బలం ఏంటనేది. ఖచ్చితంగా భవిష్యత్ అంతా కూడా బాగుండేలా చేస్తామని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కని అవకాశం కల్పించినటువంటి AYYANNAPATHRUDU గారికి, అదేవిధంగా ఆయన కుమారుడు రాజేష్ గారు, అదేవిధంగా రాజేష్ గారి బ్రదర్ విజయ్, ఆయన కూడా నాకు మంచి మిత్రుడు. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో నేను కూడా పనిచేస్తున్న వ్యక్తిని. ఈ రోజు కూడా మంత్రిగా డైరెక్ట్ గా వచ్చిన వాళ్ళం కాదు, పార్టీలో కష్టపడి ఆ రోజు మరి విజయ్ గారు సోషల్ మీడియాలో ఆయన యాక్టివ్ ఉండి, అదేవిధంగా మేము ప్రోగ్రామ్స్ కమిటీలో మేము పనిచేసి ఆ రోజు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి పాలనలో ఎదురుటి పోరాడినటువంటి వ్యక్తులం. మా మీద కూడా 25 కేసులు పెట్టారు 5 సంవత్సరాలు. అంటే 25 కేసులు అంటే అమ్మో అనుకోకండి, 19 ముందు ఒక్క కేసు కూడా లేదు మా మీద. ఎందుకంటే నేను కేసులు పెట్టారంటే మీకు అనుమానం రావచ్చు, ఏమో ఇది చరిత్ర అటువంటిదని. 19కి ముందు ఒక్క కేసు కూడా నా మీద లేదు. దానికి ఉదాహరణే 2014లో మన ఎమ్మెల్యే నామినేషన్ వేయాలంటే అఫిడవిట్ దాఖలు చేయాలి. అంటే నీకు ఎన్ని కేసులు ఉంటే కనుక కేసులు అందులో పెట్టాలి, లేకపోతే నీ ఎమ్మెల్యే పదవి అయిపోద్ది తప్పు చేస్తే. మరి 2014లో నేను ఎలక్షన్ అఫిడవిట్ వేసా, ఒక్క కేసు లేదు. 2019లో ఎన్నికల అఫిడవిట్ వేసా, ఒక్క కేసు లేదు. కానీ 2024లో అఫిడవిట్ వేస్తే 25 కేసులు పేర్కోవాల్సి వచ్చింది. అంటే 5 సంవత్సరాలు ఎంత కక్షతో ఆ ప్రభుత్వం పనిచేసిందో. ఎందుకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. నా చిన్నప్పటి నుంచి నేను కేసుల్లో ఉంటే ఈ మామూలు ఎలా ఇది అనుకోవచ్చు. మరి 5 సంవత్సరాల వాళ్ళ పాలన పాపం ఫలితం 25 కేసులు. నిన్న 2 రోజుల క్రితం ఒక కేసు కొట్టేశారు విజయవాడ కోర్టులో, ఇది ఫాల్స్ కేసు అని చెప్పి. ఇట్లా ఒక్కొక్కటి కేసులు తిరుగుతూ మళ్ళీ కొట్టించుకుంటూ ఉన్న ఆ కేసులన్నింటినీ కూడా. అంటే ఈ రకంగా రాక్షసమైనటువంటి ప్రభుత్వం అమ్మ. అంచేత దయవుంచి AYYANNAPATHRUDU గారు మంచి వ్యక్తి, మా అందరికి కూడా గురువర్యులు. మరి ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం మరింత మరింత అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా నా ఇరిగేషన్ శాఖ నుంచి కూడా ఈ యొక్క నర్సీపట్నం నియోజకవర్గానికి, ఎందుకంటే మీరేమి రిక్వెస్ట్ చేయక్కర్లా, AYYANNAPATHRUDU గారంటే మాకు ఆదేశిస్తే సరిపోతుంది. అంచేత ఆయన ఆదేశాల కింద మేము భావిస్తాం. అంచేత ఆ రకంగా భవిష్యత్తులో నా ఇరిగేషన్ పరంగా ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా నర్సీపట్నానికి మరి ఇప్పటికే కొంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం, భవిష్యత్తులో కూడా ఇంకా ప్రాధాన్యత పెంచిస్తామని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.